అందరికీ నమస్కారం. రేపు మంగళవారం బీరువాలో ఇది పెడితే ఇరవై నాలుగు గంటల్లో మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. అయితే ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. మంగళవారం బీరువాలో ఇది పెడితే నోట్ల కట్టలు మీ ఇంట్లో పడతాయి. వీటిని బీరువాలో పెడితే అనవసరంగా చేసే ఖర్చులు కూడా తగ్గుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మంగళవారం లక్ష్మీదేవిని పూజించి ఈ మూటను బీరువాలో పెడితే ఇక మీకు సంపదకి ఎలాంటి లోటు రాదు. మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఈరోజు దీక్ష చేయడం వలన లేదా ఉపవాసం ఉండడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. మంగళవారం రోజు లక్ష్మీదేవిని తెలుపు, ఎరుపు పువ్వులతో పూజించాలి. పండ్లు లేదా ఏవైనా స్వీట్స్ నైవేద్యంగా పెట్టాలి. ఇవేమీ లేకపోయినా పాలు అయినా సరే నైవేద్యంగా పెట్టవచ్చును. మంగళవారం లక్ష్మీదేవిని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివి పూజిస్తే శుభం జరుగుతుంది. మంగళవారం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ విధంగా పూజించండి. ఆ తల్లి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇక మంగళవారం రోజు బీరువాలో కొన్ని వస్తువులు పెట్టడం వల్ల మీ వద్దకు ధనం విపరీతంగా వస్తుంది. ఎక్కువ డబ్బు సంపాదించాలి, పొదుపు చేయాలనే కోరిక ఉన్నవారు, ఖర్చులను నియంత్రించుకోవాలి అనుకునేవారు రేపు మంగళవారం బీరువాలో వీటిని పెట్టండి. మనలో చాలామంది బీరువాలో డబ్బులు, నగలు దాచుకుంటూ ఉంటారు. అలాగే ఆస్తి పేపర్స్ కూడా బీరువాలో దాచుకుంటూ ఉంటారు. మీరు వీటిని రెట్టింపు చేసుకోవాలి అని మీరు అనుకుంటే బీరువాలో వీటిని పెట్టండి. డబ్బు, బంగారం, ఆస్తులు తప్పకుండా రెట్టింపు అవుతాయి. మీరు బీరువాలు ఏది పెట్టినా వాటిని పవిత్రంగా చూసుకోవాలి. బీరువా విషయంలో కొన్ని పద్ధతులు పాటించాలి. వాటిని పాటిస్తేనే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఎప్పుడూ నైరుతిలోనే ఉండాలి. నైరుతి అంటే దక్షిణానికి పడమరానికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం బీరువా. డోర్స్ ఓపెన్ చేస్తే అది ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఇక బీరువా తెరవగానే చక్కని సువాసన రావాలి. అంతేకాక కానీ పాత బట్టల వాసన లేదా బొద్దింకల గుడ్లు పెట్టిన వాసన రాకూడదు. అలాంటివి వస్తే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం చేయదు. కుబేర ముగ్గును నీలం రంగు పేర్లతో వేసి ఆ ముగ్గురు బీరువా లోపలి అరలో పెట్టుకోవాలి. ఈ ముగ్గురు నాలుగు నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ కుబేర ముగ్గు మీద బంగారాన్ని డబ్బుగా పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. బీరువాపై ఎప్పుడు దేవుని ఫోటోలు అతికించరాదు. శ్రీశైలం, శ్రీకాళహస్తి, తిరుపతిలో అమ్మేటువంటి ఇనుప స్టిక్కులు బీరువాలపై అంటించకూడదు. ఎందుకంటే బీరువా పడక గదిలో ఉంటుంది కాబట్టి. పడక గదిలో ఉండే బీరువాపై దేవుని ఫోటోలు ఉండకూడదు. ఎప్పుడు కూడా బీరువా పై వైపు శుభలాభం ఇంకొక వైపు గుర్తు మాత్రమే ఉండాలి. నా స్వస్తి గుర్తు కూడా అపసవ్య స్వస్తిక్ కాదు, సవ్య స్వస్తిక్ అని అవి కూడా పసుపు రంగులో కుంకుమతోటి బొట్లు పెట్టినటువంటి దయ ఉండాలి. ఇలా చేస్తే మీరు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందవచ్చునని వాస్తు నిపుణులు సూచిస్తూ ఉన్నారు. చాలామంది మహిళలు అతి జాగ్రత్తగా బట్టల మధ్యలో నగదు బంగారం దాచేస్తూ ఉంటారు. ఇది సరికాదని వాస్తుశాస్త్రం చెబుతుంది. బీరువాలో బట్టల మధ్య బంగారాన్ని దాచడం వల్ల మీకున్న ఆర్థిక కష్టాలు వెంటాడుతాయని హెచ్చరిస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి స్థానాలైన డబ్బు, బంగారం వంటి వాటికి విశిష్టమైన దైవత్వం ఉంటుంది. అందుకే వాస్తుశాస్త్రం ఏం చెబుతుంది అంటే మనం పడుకునే మంచం మీద బంగారం, వెండి, డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టుకోకూడదు. మంచం అనేది భోగి స్థానం. అలాంటి ప్రదేశంలో దైవత్వంతో ఉన్న డబ్బు, బంగారం పెడితే ఆ లక్ష్మీదేవి ఆగ్రహించి ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. డబ్బు, బంగారం ఉంచే బీరువాలు పైన ప్రయాణం ప్రయాణాలు చేసేటువంటి సూట్ కేసులు, అట్టపెట్టెలు వంటి సామాన్లు పెడితే దరిద్రదేవత ఆహ్వానించినట్లే అని వాస్తుశాస్త్రం చెబుతుంది. నైరుతిలో బట్టలు పెట్టే బీరువా పైన బరువులు ఉంచవద్దు అని, డబ్బులు పెట్టే బీరువా పైన ఎలాంటి బరువులు ఉంచకూడదని శాస్త్రం చెబుతుంది. బీరువా విషయంలో ఈ నియమాలు పాటిస్తే మీ ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక రేపే మంగళవారం. బీరువాలో ఏం పెడితే మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు మంగళవారం లక్ష్మీదేవిని పూజించండి. ఆ తర్వాత పరిహారం చేయండి. పూజ చేశాక పరిహారం చేయాలి. పూజ చేయకుండా పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం అనేది ఉండదు. తలకు స్నానం చేయాలి. ఇంటిలో మాంసాహారం ఆ రోజున వండకూడదు. ఒకవేళ ఈ పరిహారం మగవారు చేస్తే మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ రోజంతా పవిత్రంగా ఉండాలి. ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏమిటి అంటే ఎరుపు రంగు వస్త్రం, లక్ష్మీ గవ్వలు అంటే గవ్వలు పసుపు రంగులో ఉంటాయి. అలాగే నల్ల పసుపు కొమ్ములు, ఇవి పూజా స్టోర్లో అమ్ముతూ ఉంటారు. రెండు పసుపు కొమ్ములు కావాలి. పదకొండు చిల్లర కాయిన్స్ కావాలి. వీటితో పాటు పసుపు కుంకుమ కావాలి. మీ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని లక్ష్మీదేవి పటం ముందు వేయండి. అందులో లక్ష్మీ గవ్వలని కూడా వేయండి. తర్వాత రెండు నల్ల పసుపు కొమ్ములు వేయాలి. నల్ల పసుపు కొమ్ములకు చాలా శక్తి ఉంటుంది. వీటిని పరిహారంలో ఉపయోగించడం వల్ల ఎవరైనా మీ సంపదపై చెడు దృష్టితో చూస్తే అది వారికే తగులుతుంది. నల్ల పసుపుకు తాంత్రిక పూజలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఈ పరిహారంలో నల్ల పసుపు ఉపయోగించడం వలన మీకు డబ్బు విషయంలో బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇక లక్ష్మీ గవ్వల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. వీటిని మీరు కనుక బీరువాలో ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్లే. ఎరుపు రంగు క్లాత్ లక్ష్మీ గవ్వలు నల్ల పసుపు వేశాక పదకొండు చిల్లర కాసులు వేయాలి. వాటిపై పసుపు కుంకుమలు వేసి మూట కట్టాలి. ఇప్పుడు ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి మీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న ఆస్తి సమస్యలు, ఆర్థిక సమస్యలు చెప్పుకోండి. మీ బంగారం తాకట్టులో ఉన్న ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ మూటను ధూపం చూపించండి. ఆ తర్వాత ఈ మూటను మీరు బీరువాలో పెట్టండి. బీరువాలో లాకర్స్ ఉంటాయి కదా, అందులో పెట్టాలి. వీటిని మంగళవారం బీరువాలో పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనం విపరీతంగా మీ వద్దకు వస్తుంది. ఈ పరిహారం రహస్యంగా చేయండి. మీ బంధువులకు, మిత్రులకు అస్సలు చెప్పకూడదు. వ్యాపారాలు చేసేవారు ఈ మూటను మీరు లాకర్లో పెట్టుకోవాలి. అలా చేస్తే వ్యాపారం బాగా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక ఈ మూటను మూడు నెలలకు మార్చవచ్చును. మూటలు వేసినవి దాదాపుగా పాడు అవ్వవు. కాబట్టి వాటిని ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా బీరువాలో ఉంచుకోవచ్చు. మూట మార్చేటప్పుడు అందులో ఉన్న లక్ష్మీ గవ్వలను మరోసారి పరిహారంలో మీరు వాడుకోవచ్చు. చిల్లర కాయిన్స్ని గుడి దగ్గర ఉండే బిచ్చగాళ్లకు మీరు ఇచ్చేయండి. నల్ల పసుపు కొమ్ములను మాత్రం పారే నీటిలో పడవేయండి, లేదా చెరువులో, నదిలో, కాలువలో వేయాలి. ఇంకొక ఇక్కడ వేయకూడదు. ఇలా మంగళవారం రోజు ఈ పరిహారం చేస్తే మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. ఈ వస్తువులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం బీరువాలో వీటిని పెట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.